Welcome to JP News.
Tirupati జిల్లా శ్రీకాళహస్తి రూరల్ మండల వైసిపి అద్యక్షుడు చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి తల్లి జయమ్మ హత్య కేసును ఛేదించిన పోలీసులు. జిల్లా SP Subbarayudu comments. Srikalahasti rural Pullareddy Kandriga YCP నేత చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి తల్లిదండ్రులపై దాడిని ఛేదించాం. మధుసూదన్ తల్లి అక్కడికక్కడే మృతి చెందారు. ఇంట్లో పనిచేసే రమేష్ రెడ్డే ఈ హత్య చేసినట్లు సాక్ష్యాధారాలతో సహా పట్టుకున్నాం. రమేష్ రెడ్డి అప్పులు అవడంతో ఈ దొంగతనం చేసినట్లు తెలిసింది. ఇంటి గ్రిల్ను మిషన్ కట్టర్తో కట్ చేసి లోపలికి వెళ్ళినట్టు గుర్తించాం. విచారణలో రమేష్ రెడ్డిపై అనుమానం రావడంతో అతనిపై నిఘా చేపట్టారు. రమేష్ రెడ్డిని అరెస్టు చేసి దొంగిలించిన మంగళసూత్రం, 2 గాజులు స్వాధీనం చేసుకున్నాం.
ఓకేనా? చలో అందరూ ఓకే కదా? ఓకే ఉంది కదా? పక్కన పెట్టండి.
ఎందుకు అంత ఏముంది? హెల్మెట్ లేకుండా బండి నెంబర్ ఉంటుంది కదా, ఎక్కడ పోతుంది? ఇప్పుడు అది కూడా ఫస్ట్ రూల్ అది. మా వాళ్ళు ఎవరు మా మీరు ఫోటో తీయబోతుందని దాంతో పెట్టుకో, మీకు అది కూడా లేదు ప్రాబ్లం. ఎందుకు మీకు? November 26 by 27 intervening 27 morning Srikalahasti rural Pullareddy Kandrika గ్రామంలో ఈ శ్రీకాళహస్తి రూరల్ వైసిపి మాజీ అధ్యక్షుడు, మండల మాజీ అధ్యక్షుడు చెవిరెడ్డి మధుసూదన్ రెడ్డి వాళ్ళ ఇంట్లో, పుల్లారెడ్డి కండ్రిక ఇంట్లో మదర్ అండ్ ఫాదర్ ఇద్దరు ఉన్నారు.
మధుసూదన్. యాక్సిడెంట్.
వాళ్ళ మీద దాడి జరిగింది. ఆ దాడిలో ముఖ్యంగా వారి మదర్ చనిపోయినట్లుగా గుర్తించారు. ఈ కేసులో ఫస్ట్ ఎటువంటి ఆధారాలు లేకపోవడం వలన, అడిషనల్ అండ్ పొలిటికల్గా ఇంపార్టెంట్ అవ్వడం వలన రకరకాల ఆరోపణలు రావడంతో ఇమ్మీడియట్గా అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారి అడిషనల్ ఎస్పీ లా అండ్ ఆర్డర్ని, డిఎస్పీ శ్రీకాళహస్తిని, ఇన్స్పెక్టర్ రూరల్ వాళ్ళ ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేసి అన్ని ఆధారాలు సేకరించడం జరిగింది. ఈ ఆధారాలను పూర్తిగా సేకరించిన తర్వాత కొన్ని సీసీ కెమెరాల ఫుటేజెస్, టెక్నికల్ ఆధారాలు సేకరించిన తర్వాత ఒక ఈ కటింగ్ మిషన్ని ఒకటి వాడి తద్వారా అక్కడున్న కిటికీని కట్ చేయడం జరిగింది. సో దాంట్లో లీడ్ తీసుకొని పూర్తిగా విచారించినప్పుడు ఆ ఇంట్లో పనిచేసే రమేష్ రెడ్డి అనే వ్యక్తే ఈ పూర్తిగా ఈ నేరం చేసినట్లుగా అన్ని ఆధారాల ద్వారా నిరూపించడం జరిగింది. ఇతను అప్పులు ఎక్కువ అవ్వడం వలన దొంగతనం చేయాలనే ఒక దురుద్దేశంతో వారిపై దాడి చేసి అందులో ఉండే బంగారం వీటిని దొంగిలించుకొని వెళ్ళడం జరిగింది. అవి కూడా రికవరీ చేయడం జరిగింది. ఇంపార్టెంట్ అయిన ఈ కేసుని ఛేదించడంలో ప్రముఖ పాత్ర పోషించిన additional SP law and order, DSP Srikalahasti and inspectors వాళ్ళ టీంని అభినందిస్తూ ఈ నేరంలో పాల్గొన్న వ్యక్తిని అరెస్ట్ చేస్తూ పూర్తిగా ఆధారాలను కోర్టు ముందుంచి శిక్ష పడే విధంగా చేయడం జరుగుతుంది.